ఓం శాంతి. ఈరోజు తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, వికర్మల శిక్షల నుండి ముక్తులయ్యేందుకు మీరు పురుషార్థం చెయ్యాలి. ఈ అంతిమ జన్మలో మీ లెక్కాచారం అంతటినీ సమాప్తం చేసుకొని పావనంగా తయారు కావాలి. ఈరోజు ప్రశ్న, మోసగించే మాయ ఏ ప్రతిజ్ఞను తెంచేందుకు ప్రయత్నిస్తుంది? జవాబు, ఏ దేహదారి పైన మేము మనసు పెట్టుకోమని మీరు ప్రతిజ్ఞ చేశారు. నేను ఒక్క బాబానే స్మృతి చేస్తాను, నా ఈ దేహాన్ని కూడా స్మృతి చెయ్యను అని ఆత్మ అంటుంది. బాబా దేహ సహితంగా సర్వస్వమును సన్యసింపచేస్తారు. కానీ మాయ ఈ ప్రతిజ్ఞనే తప్పిస్తుంది. దేహంపై మోహం ఏర్పడుతుంది. ఎవరైతే ప్రతిజ్ఞను తప్పుతారో వారు చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. ఈరోజు పాట నీవే తల్లివి నీవే తండ్రివి. ఓం శాంతి. ఉన్నతోన్నతుడైన భగవంతుణ్ణి మహిమ చేస్తారు, అలాగే గ్లాని కూడా చేస్తారు. ఉన్నతోన్నతుడైన తండ్రి స్వయంగా వచ్చి తన పరిచయాన్ని ఇస్తారు. మళ్ళీ రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు తన గొప్పదనాన్ని చూపిస్తాడు. భక్తి మార్గంలో భక్తి రాజ్యమే ఉంటుంది. అందుకే రావణ రాజ్యము అంటారు. అది రామరాజ్యము, ఇది రావణ రాజ్యము. రాముణ్ణి మరియు రావణుణ్ణి పోల్చటం జరుగుతుంది కదా. ఆ రాముడు త్రేతాయుగంలోని వాడు. ఇది అతడి గురించి కాదు. రావణుడు అర్ధకల్పం రాజ్యం చేస్తాడు, రాముడు అర్ధకల్పం రాజ్యం చేస్తాడు. ఇవి విస్తారంగా అర్థం చేసుకోవలసిన విషయాలు. మనమందరము సోదరులమని, మనందరి తండ్రి ఒక్క నిరాకారుడేనన్న విషయాన్ని అర్థం చేసుకోవటం చాలా సహజం. తన పిల్లలందరూ ఈ సమయంలో రావణుని జైల్లో ఉన్నారని, కామచితపై కూర్చొని అందరూ నల్లగా అయిపోయారని బాబాకు తెలుసు. ఆత్మలోనే జ్ఞానమంతా ఉంది కదా. అందులోనూ ఆత్మ మరియు పరమాత్మను తెలుసుకోవటం చాలా ప్రధానమైనది. ఇంత చిన్న ఆత్మలో ఎంతో పాత్ర నిండి ఉంది. దాన్ని ఆత్మ అభినయిస్తూ ఉంటుంది. దేహ అభిమానంలోకి వచ్చి స్వధర్మాన్ని మర్చిపోతారు. ఇప్పుడు బాబా వచ్చి ఆత్మ అభిమానిగా తయారు చేస్తారు. ఎందుకంటే ఆత్మయే పావనంగా తయారవ్వాలని కోరుకుంటుంది. కావున బాబా నన్నొక్కనే జ్ఞాపకం చెయ్యండి అని అంటారు.
హే పరమాత్మ, హే పతిత పావన, ఆత్మలైన మేము పతితంగా తయారయ్యాము, కావున మమ్మల్ని వచ్చి పావనంగా తయారు చెయ్యండి అని ఆత్మలే పిలుస్తాయి. సంస్కారమంతా ఆత్మలోనే ఉంటుంది కదా. వికారంలోకి వెళ్ళేవారిని పతితులు అని అంటారు. పతితులైన మనుష్యులు మందిరంలోకి వెళ్ళి నిర్వికారులైన పావన దేవతలను మహిమ చేస్తారు. పిల్లలైన మీరే ఒకప్పటి పావన దేవతలు అని బాబా అర్థం చేయిస్తారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తప్పకుండా కిందకు దిగవలసి వస్తుంది. ఇది పతితం నుండి పావనంగా, పావనం నుండి పతితంగా తయారయ్యే ఒక ఆట. జ్ఞానమంతటినీ బాబా వచ్చి క్షణంలో అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఇది అందరి చివరి జన్మ. అందరూ తమ తమ లెక్కాచారం అంతటినీ సమాప్తం చేసుకుని వెళ్ళాలి. బాబా సాక్షాత్కారం చేయిస్తారు. పతితులు తమ వికర్మలకు శిక్షలు తప్పక అనుభవించవలసి ఉంటుంది. అంతిమంలో ఏదో ఒక జన్మనిచ్చి వారిని శిక్షిస్తారు. మనుష్య తనువులోనే శిక్షలు అనుభవిస్తారు. అందుకని శరీరాన్ని తప్పక ధారణ చేయవలసి ఉంటుంది. నేను శిక్షలను అనుభవిస్తున్నాను అని ఆత్మకు తెలుస్తుంది. కాశీలోని కత్తుల బావిలోకి దూకినప్పుడు శిక్షలు అనుభవిస్తారు. వారు గతంలో చేసిన పాపాల సాక్షాత్కారం జరుగుతుంది. ఆత్మ గర్భ జైల్లో ఎంత చిన్నగా ఉంటుంది. ఇంత చిన్న ఆత్మ అక్కడ కూడా అనుభవిస్తుంది. అందుకే హే భగవంతుడా, నన్ను క్షమించు, మళ్ళీ ఇంకెప్పుడూ అలా చెయ్యను అని అంటుంది. వీరందరూ సాక్షాత్కారాలలోనే క్షమించమని అడుగుతారు. ఆత్మకు తెలుస్తుంది, దుఃఖాన్ని అనుభవిస్తుంది. మొత్తం డ్రామా అంతటిలో ఆత్మ మరియు పరమాత్మలకే ఎక్కువ మహత్వం ఉంటుంది. ఆత్మయే ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయిస్తుంది. కావున ఆత్మ అన్నిటికన్నా శక్తివంతమైనది కదా. ఆత్మ మరియు పరమాత్మ అంటే ఏమిటో మానవాత్మలెవ్వరికీ తెలియదు. డ్రామా అనుసారంగా ఇది కూడా జరగాలి. ఇది కొత్త విషయమేమీ కాదని మీకు తెలుసు. కల్ప పూర్వం కూడా ఇలాగే జరిగింది. జ్ఞానము, భక్తి, వైరాగ్యము అని కూడా అంటారు. కానీ వాటిని అర్థం చేసుకోరు. బాబా ఈ సాధువులు మొదలైన వారి సాంగత్యం ఎంతో చేశారు.
వారు కేవలం నామమాత్రంగా జ్ఞానము, భక్తి, వైరాగ్యము అని అంటారు. పిల్లలైన మీకు ఇప్పుడు మేము పాత ప్రపంచాన్ని వదిలి కొత్త ప్రపంచంలోకి వెళ్ళబోతున్నాము అని తెలుసు. కావున మీకు ఈ పాత ప్రపంచం నుండి తప్పక వైరాగ్యం కలగాలి. ఇంకా ఇంకా దీనిపై మనస్సు ఎందుకు? ఏ దేహదారిపైన మనస్సు పెట్టుకోము అని మీరు ప్రతిజ్ఞ కూడా చేశారు. నేను ఒక్క తండ్రినే స్మృతి చేస్తాను అని, నా దేహాన్ని కూడా స్మృతి చెయ్యను అని ఆత్మ అంటుంది. బాబా మన దేహ సహితంగా సర్వస్వమును సన్యసింపచేస్తారు. మరి ఇతరుల దేహములపై మనకు మోహం ఎందుకు? ఎవరిపైనైనా మోహం ఉంటే వారే గుర్తుకొస్తూ ఉంటారు, కానీ ఈశ్వరుడు గుర్తుకు రారు. ప్రతిజ్ఞను వీడిన కారణంగా చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. పదవి కూడా భ్రష్టమైపోతుంది. అందుకే వీలైనంత వరకు బాబానే జ్ఞాపకం చేయండి. మాయ చాలా మోసం చేస్తుంది. ఎటువంటి పరిస్థితిలోనూ స్వయాన్ని మాయ నుండి రక్షించుకోవాలి. దేహ అభిమానం చాలా పెద్ద రోగము. ఇప్పుడు దేహి అభిమానులుగా అవ్వండి అని బాబా అంటున్నారు. బాబాను స్మృతి చేస్తే దేహ అభిమానపు రోగం నుండి ముక్తులవుతారు. రోజంతా దేహ అభిమానంలోనే ఉంటారు. బాబాను చాలా కష్టంగా స్మృతి చేస్తారు. చేతులు పనివైపు ఉంచండి, హృదయం ప్రియుడి వైపు ఉంచండి అని బాబా అర్థం చేయిస్తారు. ఏ విధంగా ప్రేయసి ప్రియులు తమ వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూ కూడా ఒకరినొకరు స్మృతి చేస్తారు, అలాగే ఆత్మలైన మీరు కూడా పరమాత్మపై ప్రీతిని ఉంచి వారినే జ్ఞాపకం చెయ్యాలి. స్వయం దేవతలుగా తయారు కావాలి. ఇదే మీ లక్ష్యం. మరి దానికోసం పురుషార్థం కూడా చెయ్యాలి కదా. మాయ తప్పకుండా మోసగిస్తుంది. స్వయాన్ని దాని నుండి విడిపించుకోవాలి, లేకపోతే ఇరుక్కుపోతారు. మళ్ళీ మీ గ్లాని కూడా జరుగుతుంది. దానివల్ల నష్టం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఆత్మలైన మనము బిందువులు అని, మన తండ్రి కూడా బిందు స్వరూపుడు, జ్ఞాన సాగరుడు అని మీకు తెలుసు. ఇవి చాలా అద్భుతమైన విషయాలు. అసలు ఆత్మ అంటే ఏమిటో, అందులో అవినాశి పాత్ర ఎలా నిండి ఉందో, ఈ గుహ్యమైన విషయాలను మంచి మంచి పిల్లలు కూడా పూర్తిగా అర్థం చేసుకోరు. స్వయాన్ని యథార్థ రీతిగా ఆత్మగా భావిస్తూ పరమాత్మని కూడా బిందు రూపంలో జ్ఞాన సాగరుడిగా, బీజ రూపుడిగా భావిస్తూ చాలా తక్కువగా స్మృతి చేస్తారు.
స్థూల రూపంలో కాక ఇందులో చాలా సూక్ష్మ బుద్ధితో పని చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఆత్మిక తండ్రి వచ్చారు. అతడు బీజరూపుడు, జ్ఞానసాగరుడు. మనకు జ్ఞానం వినిపిస్తున్నారు. ధారణ కూడా ఇంత చిన్న ఆత్మనైన నాలోనే జరుగుతుంది. స్థూలంగా ఆత్మ పరమాత్మ అని అనేవారు చాలామంది ఉన్నారు. కానీ వారికి ఇది యథార్థ రీతిగా బుద్ధిలోకి రాదు. అసలు స్మృతి చేయకపోవటం కన్నా ఇలా స్మృతి చేయటం కొంత మంచిదే. కానీ ఆ యథార్థ స్మృతి ఇంకా ఎక్కువ ఫలదాయకమైనది. వారు అంత ఉన్నత పదవిని పొందలేరు. ఇందులో చాలా కష్టపడాలి. నేను ఒక సూక్ష్మమైన బిందువును. బాబా కూడా ఇటువంటి సూక్ష్మమైన బిందువే. వారిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. ఈ ఈ తలంపు కూడా మీకు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి కాస్త మీ బుద్ధిలోకి వస్తుంది. కానీ నడుస్తూ తిరుగుతూ ఈ చింతనలో ఉండరు, మర్చిపోతారు. రోజంతా అదే చింతనలో ఉండటమే నిజమైన స్మృతి. కొందరు తాము ఎలా స్మృతి చేస్తున్నారో యథార్థంగా చెప్పరు. చార్ట్ అయితే పంపిస్తారు, కానీ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను బిందు రూపంగా భావిస్తూ స్మృతి చేస్తున్నాము అని వ్రాయరు. సత్యతతో పూర్తిగా వ్రాయరు. చాలా మంచిగా మురళిని వినిపిస్తారు, కానీ యోగంలో చాలా తక్కువగా ఉంటారు. దేహ అభిమానం చాలా ఎక్కువగా ఉంది. ఈ గుప్తమైన విషయాలను పూర్తిగా అర్థం చేసుకోరు, స్మృతి చెయ్యరు. స్మృతి ద్వారానే పావనంగా తయారవ్వాలి. మొట్టమొదట కర్మాతీత స్థితి కావాలి కదా. వారే ఉన్నత పదవిని పొందగలరు. మురళిని వినిపించేవారు చాలామంది ఉన్నారు. వీరు యోగంలో ఉండలేకపోతున్నారు అని బాబాకు తెలుసు. విశ్వానికి యజమానులుగా తయారవ్వటం అంటే పిన్నమ్మ ఇంటికి వెళ్ళటం వంటిది కాదు. ఈ అల్పకాలికమైన పదవులను పొందటానికి కూడా ఎంత చదువుతారు? చదువు సంపాదనకి ఆధారంగా ఇప్పుడే తయారవుతుంది. అప్పట్లో ఈ బ్యారిస్టర్లు మొదలైన వారు ఇంతగా సంపాదించేవారు కాదు. ఇప్పుడు ఎంతగా సంపాదిస్తున్నారు? పిల్లలు తమ కళ్యాణం కొరకు ఒకటి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ యథార్థ రీతిగా పరమాత్మని జ్ఞాపకం చెయ్యాలి. మరియు త్రిమూర్తి శివుని పరిచయాన్ని ఇతరులకు కూడా ఇవ్వాలి.
కేవలం శివ అని అనటం ద్వారా అర్థం చేసుకోలేరు. త్రిమూర్తి అని తప్పకుండా వాడాలి. త్రిమూర్తి మరియు కల్పవృక్షము ఈ రెండు ముఖ్యమైన చిత్రాలు. మెట్ల వరుస కన్నా వృక్షంలో జ్ఞానం ఎక్కువగా ఉంది. ఈ చిత్రాలు అందరి వద్ద ఉండాలి. పాండవ సేన జెండాలో ఒకవైపు త్రిమూర్తి సృష్టి చక్రము, ఇంకొక వైపు కల్పవృక్షము ఉండాలి. డ్రామా మరియు కల్పవృక్ష జ్ఞానాన్ని కూడా బాబా ఇస్తారు. లక్ష్మీనారాయణులు, విష్ణువు మొదలైన వారంతా ఎవరు? నాలుగు భుజాలతో, ఎనిమిది భుజాలతో ఎన్నో చిత్రాలు తయారు చేస్తారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఎనిమిది పది భుజాలతో మానవులు ఎవ్వరూ ఉండరు. ఎవరికి ఏది తోస్తే అలా తయారు చేసేస్తారు. ఎవరో హనుమంతుణ్ణి పూజించండి అని సలహా ఇస్తారు. ఇక అదే చేయటం మొదలు పెడతారు. సంజీవినిని తెచ్చినట్లుగా చూపిస్తారు. దీని అర్థాన్ని మీరు మాత్రమే అర్థం చేసుకున్నారు. మన్మనాభవ అన్న మంత్రమే సంజీవని. ఎప్పటి వరకైతే బ్రాహ్మణులుగా అవ్వరో, బాబా పరిచయం లభించదో అప్పటి వరకు వారు ఒక్క పైసా కూడా విలువ చెయ్యరు. తమ పదవుల అహంకారము మనుషులకు ఎంతో ఉంటుంది. వారికి అర్థం చేయించటం చాలా కష్టం. రాజ్యాన్ని స్థాపన చేయటం కొరకు ఎంత కష్టపడాల్సి వస్తుంది. అది బాహుబలము, ఇది యోగ బలము. ఈ ఈ విషయాలు శాస్త్రాలలో లేవు. వాస్తవానికి శాస్త్రాలలోని ఉదాహరణలు మీరు ఇవ్వడానికి వీలు లేదు. ఎవరైనా మిమ్మల్ని మీరు శాస్త్రాలు నమ్ముతారా అని అడిగితే, నమ్ముతాము, ఇవన్నీ భక్తి మార్గపు సామాగ్రి, ఇప్పుడు మేము జ్ఞాన మార్గంలో నడుస్తున్నాము. జ్ఞానమునిచ్చేది జ్ఞాన సాగరుడైన తండ్రి ఒక్కరే. దాన్ని ఆత్మిక జ్ఞానము అని అంటారు. పరమాత్మ కూర్చొని ఆత్మలకు జ్ఞానాన్ని ఇస్తారు. అక్కడ మనుషులు మనుషులకిస్తారు. వాస్తవానికి మనుషులు ఆధ్యాత్మిక జ్ఞానమును ఎన్నటికీ ఇవ్వలేరు. జ్ఞాన సాగరుడు, పతిత పావనుడు, ముక్తి ప్రదాత, సద్గతి దాత తండ్రి ఒక్కరే. ఇలా ఇలా చెయ్యండి అని బాబా అందరికీ చెప్తూ ఉంటారు. ఇప్పుడు శివ జయంతికి ఎంత సేవ చేస్తారో చూద్దాము. చిన్నని ట్రాన్స్లేట్ చిత్రాలు అందరికీ లభించాలి. మీరు చెప్పేవన్నీ పూర్తిగా కొత్త విషయాలు. వీటిని కొందరు అర్థం చేసుకోలేరు.
వార్తాపత్రికల్లో వెయ్యాలి, చాలా ప్రసిద్ధి చెయ్యాలి. సెంటర్లు తెరిచేందుకు ఇటువంటి వారు కావాలి. ఇప్పుడు పిల్లలైన మీకే అంత నష ఎక్కలేదు. నెంబర్ వారీగా పురుషార్థం అనుసారంగా అర్థం చేసుకుంటారు. ఎంతోమంది బ్రహ్మ కుమారి బ్రహ్మ కుమారులు ఉన్నారు. బ్రహ్మ పేరు తీసేసి ఇంకెవరి పేరైనా పెట్టండి, రాధాకృష్ణుల పేరు పెట్టండి. మరి అప్పుడు ఇంతమంది బ్రహ్మకుమారి కుమారులు ఎక్కడి నుండి వస్తారు? ముఖ వంశావళి బ్రహ్మకుమారి బ్రహ్మ కుమారులుగా అయ్యేందుకు ఎవరో ఒకరు బ్రహ్మ అయితే కావాలి కదా. పిల్లలు ఇంకా ముందు ముందు చాలా అర్థం చేసుకుంటారు. చిత్రాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. లక్ష్మీనారాయణ చిత్రం చాలా బాగుంది. వీటి కోసం ఖర్చు చేయవలసిందే. మంచిది. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, కర్మాతీతంగా అయ్యేందుకు బాబాను చాలా సూక్ష్మ బుద్ధితో అర్థం చేసుకొని యథార్థంగా స్మృతి చెయ్యాలి. చదువుతో పాటుగా యోగంపై కూడా పూర్తి శ్రద్ధ వహించాలి. రెండు, స్వయాన్ని మాయ మోసం నుండి రక్షించుకోవాలి. ఎవరి దేహంపైన మోహం పెట్టుకోకూడదు. సత్యమైన ప్రీతిని ప్రియుడైన ఒక్క పరమాత్మపైనే కలిగి ఉండాలి. దేహ అభిమానంలోకి రాకూడదు. ఈరోజు వరదానము బ్రహ్మ ముహూర్త సమయంలో వరదానాలను తీసుకునే మరియు ఇచ్చే బాబా సమాన వరదాని మహాదాని భవ. వివరణ: బ్రహ్మ ముహూర్త సమయంలో విశేషంగా బ్రహ్మలోక నివాసి అయిన బాబా జ్ఞాన సూర్యుని ప్రకాశము మరియు శక్తి కిరణాలను పిల్లలకు వరదాన రూపంలో ఇస్తారు. దాంతోపాటు బ్రహ్మ బాబా భాగ్య విధాత రూపంలో భాగ్యము రూపీ అమృతమును పంచుతారు. కేవలం బుద్ధి రూపీ కలశము అమృతమును ధారణ చేసేందుకు యోగ్యంగా ఉండాలి. ఏ విధమైన విఘ్నము లేక అవరోధము ఉండకూడదు. కావున రోజంతటి కొరకు శ్రేష్ఠ స్థితి లేక కర్మ యొక్క ముహూర్తమును నిర్ణయించవచ్చు. ఎందుకంటే అమృతవేళ వాతావరణమే వృత్తిని మార్చే విధంగా ఉంటుంది. కావున ఆ సమయంలో వరదానాలను తీసుకుంటూ ఇస్తూ ఉండండి. అనగా వరదానులుగా మరియు మహాదానులుగా అవ్వండి.
ఈరోజు స్లోగన్: క్రోధుల పని క్రోధము చేయటం మరియు మీ పని స్నేహాన్ని ఇవ్వటము. మీ శక్తిశాలి మనస్సు ద్వారా శక్తి ఇచ్చే సేవ చేయండి. ఈరోజు అభ్యాసము: ఇప్పుడు స్వ కళ్యాణమునకు చెందిన ఎటువంటి శ్రేష్ఠ ప్లాన్ తయారు చేయాలంటే విశ్వ సేవలో సకాష్ దానికదే కలిసిపోతూ ఉండాలి. మేము బాబా సమానంగా అయ్యే చూపిస్తాము అని ఇప్పుడు ఉల్లాస ఉత్సాహాలతో మీ మనసులో దృఢమైన పక్కా ప్రతిజ్ఞ చెయ్యండి. బ్రహ్మ బాబాకు కూడా పిల్లలపై చాలా స్నేహం ఉంది కనుక ఒక్కొక్క పిల్లవాణ్ణి ఇమర్జ్ చేసుకొని విశేషంగా సమానంగా సమానంగా అయ్యే సకాషు ఇస్తూ ఉంటారు. ఓం శాంతి.